రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై టీడీపీలోకి చేరుతున్నామని ఎమ్మిగనూరు వైసిపి పట్టణ ప్రధాన కార్యదర్శి బసరకోడు ఉప్పర వీరేంద్ర తెలిపారు. గురువారం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. వారికి ఎమ్మెల్యే టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పట్టణంలోని వాల్మీకి విగ్రహం నుంచి సోమప్ప సర్కిల్ మీదుగా భారీ ర్యాలీతో ఎమ్మెల్యే ఇంటి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యేకు వీరేంద్ర భారీ గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి
ఈరోజు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వర సార్ ఆధ్వర్యంలో పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఉప గారికి కృతజ్ఞతగా వీరేంద్ర బాబు గారు గజమాలతో సన్మానిస్తున్నారు. వారి అనుచర వర్గంతో గట్టి ఒకసారి చప్పట్లన్నా. వర్ధిల్లాలి నారా చంద్ర.
తండ్రి బివి మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్నటువంటి వ్యక్తి అడివన్న. మరి ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకొని మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలని ఎమ్మిగనూరు పట్టణంలో వచ్చిన మీ అందరూ కూడా ముందుగా బసరకోట వీరేంద్రకు, అనుచరులకు, ప్రతి ఒక్కరికి, అక్కలకు, చెల్లెలందరికీ పేరు పేరున స్వాగతం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దీంట్లో భాగంగా తాగడానికి నీళ్లు నేను గతంలో ఎలక్షన్ల ముందు మీ అందరికీ ఇంటికి వచ్చి నేను చెప్పిపోయినా. నేనేం చెప్తున్నానంటే తల్లి ఒక్క నిమిషం, ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టి లోపల ఒక శుభవార్త చెప్పిన. ఏమిరా అంటే గతంలో మా తండ్రి గారు ఉన్న రోజున మూడు పూటలు నీళ్ళు వచ్చేది. ఎలక్షన్లో కూడా మీకు అదే చెప్పిన, జనాభా పెరిగింది, ఇక్కడ కొత్త స్కీమ్ వస్తే తప్ప మనకు నీళ్లు రావని. ఈరోజు ఆ శుభవార్త ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశీస్సులతో, కేంద్ర ప్రభుత్వ ఆశీస్సులతో ఏదైతే నేను తెచ్చిన ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వచ్చే ఆ స్కీమ్ని గత ప్రభుత్వం పోగొట్టినారు. దాన్ని ఈరోజు మీరు వచ్చిన సందర్భంగా చెప్తున్న శుభవార్త శాంక్షన్ చేసుకొని దాన్ని మళ్ళీ మొదలు పెట్టేదానికి తీసుకొచ్చాను. కాబట్టి ఇబ్బంది లేదు. ఇప్పుడు తాత్కాలికంగా తాత్కాలికంగా ఎక్కడైతే మీకు నీళ్లు రావడం లేదో ఆ ఇంటి దగ్గరికి తాత్కాలికంగా నీళ్ళని ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని నేను చూస్తా. ఇప్పుడు మాట్లాడతా, కమిషనర్ కూడా చెప్తా, నీళ్లు రావడం లేదో చూసి మీకు అందరికీ నీళ్లు ఏర్పాటు చేపిస్తా.